ఓం హ్రీంకారాసనగర్భి నసిం సౌహక్లీం కళాం భిప్రతీం సౌవర్ణంబరధారిణీం వరసాధ త్రినేత్రోజ్వం వందేపు పాశమంకృతరాం సృగ్భూషితలాం గౌరీం త్రిపురాం పరామకళాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గామలేశ్వరాభ్యాం నమ మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు చేసినా సరే ఆయన ఎదగలేకపోతూ ఉంటాడు దానికి కారణం పూర్వజన్మ కర్మలు అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది అవన్నీ కూడా భగ్నం అవుతూ ఉంటాయి విడాకులు చెందుతూ ఉంటారు కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం ఎదుగుదల లేకపోవడం ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి దీని అంతటికి కారణము పూర్వజన్మ కర్మలు పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి ఏ జన్మ పాపమా అని అనుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకు ఇప్పుడు వచ్చింది తగ్గట్లేదని ఆవేశపడతాం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం ప్రయత్నాలు చేస్తాం కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా లేకపోతే వివాహాలు అవుతున్న వివాహాలు కా కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు అలాగే సంతానం లేకపోవడం సంతానం కలగకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి కా దీనికి సర్పదోషాలని కాల సర్ప దోషాలని తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం అయితే చాలామంది ఏం చేస్తుంటారు ఈ సర్ప ప్రతిష్ట నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు తీసుకోవచ్చు డబ్బులు తీసుకోవచ్చు కానీ సర్ప ప్రతిష్ఠ చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఖర్చు పెట్టి ఏమంటది లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు నేను అప్పుల పాలు అయిపోయానండి నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుంది అనమాట ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతున్నాయి కాబట్టి ఈ ఈ యొక్క దీనికి ఏమిటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ముఖ్యంగా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి కాబట్టి మనము ఈ యొక్క మంగళ దోషాలు శని దోషాలు ఈ అనంతాది నవకల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది ఇంట్లోనే చేసుకోవాలి ఒకళ్ళ చేసేది కాదు నీకు ఆకలేస్తే నువ్వు తినాలి పక్కవాడు చేసేది కాదు ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది గురు రాహుతో కలిసిన కేతువుతో కలిసిన గురు చండాల దోషము దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది దానికి చెడగొట్టడానికి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే మనము రవి కేతుతో ఉంటే పితృదోషాలని ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచపడేస్తూ ఉంటారు కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి ఇటువంటి హోమాల వల్ల యజ్ఞాల వల్ల వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు కేవలం వాళ్ళ మాటల గారిడీతో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట ఇలా లక్ష రూపాయలు ఇవ్వండి మేము పది మంది ప పంతులు పెట్టి లేకపోతే నలుగురు పంతులు గారిని పెట్టి మేము చేస్తున్నాం నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది అవుట్పుట్ అనేటటువంటిది అవసరం ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోడాలు ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తండ్రి నష్టపోవడం వల్ల అంటే అండి తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా మీకు ఏమవుతుంది మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి గురు సాధన జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జగద్గురువులైనటువంటి కృష్ణుడు మరి దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి రాఘవేంద్ర స్వామి ఆ జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు మధ్యలో ఈ పూజల పేర్లతో హోమాల పేర్లతో యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు నిర్మహోడంగా కలిసి రావు వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ చేసేది ఏంటి మీకు పూజలు ఇది చూసుకోవాలి కేవలం వాళ్ళు పొట్టకూట కోసం తీసుకుంటారా అంటే పొట్టకూసు కోసం తీసుకోవట్లే అడ్డంగా తోపిడి అనమాట కాబట్టి ఈ పన్నెండు రా ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు ఈ యొక్క గుర్చండాల దోషాలు ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం చూద్దాం ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికి కూడా అర్ధాష్టమ శనిగ్రహం జరుగుతుంది దీనివల్ల అందరు కూడా పనులు పాపం అందరూ లేటుగా అవడం అనేటటువంటి జరుగుతుంది నిరాశపడద్దు మిమ్మల్ని నిరాశపరిచే వాళ్ళు డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళు ధనుసు రాశి వారికి వస్తుంది పాపం మీరు కోటాను కోట్ల రూపాయల వ్యాపారాలు కోసం అని చెప్పి అప్పులు పెట్టి అప్పులు తెచ్చుకొని వ్యాపారం చేస్తే అవి అమ్ముడు ఒక ఎత్తే అయితే ఆ స్థలాలన్నీ కూడా కొని ఒక రౌడీ షేటర్ దగ్గర కొనడం ఒక అసాంఘికమైనటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఎమ్మెల్యేల దగ్గర ఇలా కొంతమంది రాజకీయ నాయకుల దగ్గర కొంచెం మంచి వాళ్ళు ఉంటారు వాళ్ళ దగ్గర కొనుక్కోకుండా మమ్మల్ని కొంచెం క్రిమినల్ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కొనడం ద్వారా మీ డబ్బు కోటాను కోట్ల డబ్బు స్టక్ అయిపోతుంది ఎందువల్లంటే మేము మళ్ళీ అమ్మం మేము మేము అని మీరు బిల్డింగ్లు కట్టుకుంటుంటే ఆపేయడము వాళ్ళ రౌడీలను పంపించడము ఇలాంటి వాళ్ళ సంఘటనలు జరుగుతాయి కాబట్టి మీరు కోర్టును అప్ర అప్రోచ్ అవ్వండి పోలీసు వినకపోతే కనుక కాబట్టి అప్రోచ్ ద కోర్ట్ ఆయర కోర్ట్స్ హైకోర్టులు ఉన్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి అండ్ డెఫినెట్ గా మీ యొక్క రైట్స్ మీరు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అంతవరకు కూడా డిసెంబర్ ఐదు వరకు కూడా మనకి అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పులు అధికంగా మీరు చేసుకోవడం అనేటటువంటివి జరిగినాయి ఇకపోతే మీ యొక్క సోదరులందరూ కూడా మంచిగా డెవలప్ అవడము వ్యాపారాల్లో కూడా మీరు మంచి లాభాలు తీయడము తర్వాత కోర్టు కేసుల్లో మీరు విజయాలు సాధించడము వ్యాపారాల్లో బట్టల షాపులు తర్వాత హోటళ్ళు హోల్సేల్ వ్యాపారాలు అపరాలు ధాన్యాలు ఇలాంటివన్నీ కూడా జరగడం జరుగుతుంది అదేవిధంగా గురుగ్రహ ప్రభావం వల్ల పౌరహిత్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మంచిగా కలిసి వస్తుంది మా ఆ విధంగా మీరు మధ్యలో ఉన్నటువంటి ప్రోకరగాళ్ళను అసలు పట్టుకోవద్దు మీరు ఎందువల్లంటే ఈ యొక్క డైరెక్ట్ పూజారి పదివేల కంటే ఎక్కువ తీసుకోడు మధ్యలో ఉన్నటువంటి బ్రోకరగాళ్ళు ఇద్దరు ముగ్గురు పంతులను పెట్టి చేసేటటువంటి వాళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకుంటారు ఆ ఆ విధంగా ఈ ఇటువంటి వాళ్ళ దగ్గరకు మీరు చేసుకోవడం ద్వారా మీకు ఏ విధము ఉండదు మీరు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క శరణ్లోకి వెళితే మీకు తప్పకుండా మీకు మంచి జరుగుతుంది అనమాట అలాగే ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే చక్కగా మీరు ఏ పని అనుకుంటే ఆ పని సక్సెస్ అవుతుంది కేవలం ఆర్థికపరమైనటువంటి చుకాకులు అనేటటువంటి కొద్దిగా అల ఉంటాయి అనమాట ఆడవాళ్ళకు కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతా ఉంటాయి మీ భర్త కూడా మీ మాట గతంలో వినటువంటి వాళ్ళు ఇప్పుడు కొద్ది కొద్దిగా వినడం అనేటటువంటి జరుగుతాయి కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతుంటారు అయితే ఆ వ్యక్తులు ఎటువంటి వాళ్ళు మీరు కాస్త జాగ్రత్తగా చూసుకొని ఫ్రెండ్షిప్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక నాన్ కమర్షియల్ తో మనం ఈ యొక్క జ్యోతిషం అనేటటువంటిది నాసా రిపోర్ట్స్ని బట్టి చూసి చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు అదేవిధంగా ఈ యొక్క ఆ కామన్ ప్లాట్ఫామ్ మీద అనేకమైన కోటాను కోట్ల మందికి చెప్పడం జరుగుతుంది కాబట్టి మీ అది కామన్ గా చెప్పేటటువంటి మీకు సూట్ కాలేదు అని చెప్పి మీరు ఇది అవ్వాల్సిన అవసరం లేదు డబ్బు ఉన్నవాడే ఇల్లు కడతాడు మీ దగ్గర డబ్బు ప్రతి వాడికి ఇల్లు కట్టాలను ఉంటుంది డబ్బు ఉందా చందనా బ్రదర్స్ బొమ్మనా బ్రదర్స్ ఇప్పుడు ఇమ్మీడియట్ కడతారు డబ్బులు పోగేశారు వాళ్ళు ఇప్పుడు మామూలుగాడు డబ్బు పోగేసుకుంటే ఇల్లు వస్తుంది నాకు ఇల్లు రాలేదండి మీరు ఇల్లు కడతానన్నా అంటే ప్రపోర్షనేట్ గా కడతారు ప్రపోర్షనేట్ గా వస్తుంది ఇలాంటివన్నీ కూడా టెక్నికల్ ఫ్యాక్టర్స్ అన్ని కూడా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని కిలువంపా నల్ల నువ్వులని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకు శనివారం నడవదే ఎనిమిది గంటలకు దానం చేసుకోండి ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీళ్ళల్లో జరిపించుకోవడం ద్వారా మా మహాకాళి మంత్రానుష్ఠానం జపం చేసుకోవడం ద్వారా కలిసి వస్తుంది మీకు శుభమస్తు